ఎర్రచందనం అక్రమ రవాణా చేసే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని సీసీఎఫ్ఓ సెల్వం హెచ్చరించారు. తిరుపతి కరకంబాడి రోడ్డులోని బయోడైవర్సిటీ అండ్ రీసెర్చ్ సెంటర్లో వివిధ జిల్లాల ఫారెస్ట్, పోలీస్ టాస్క్ ఫోర్స్ అధికారులతో CCFO Selvam, task force SP Srinivas సమావేశం నిర్వహించారు. ఎర్రచందనం పరిరక్షణ, వేసవిలో వన్యప్రాణులకు అవసరమైన తాగునీటి కుంటలు, తొట్టెల ఏర్పాటు, సిబ్బందికి సౌకర్యాల కల్పనపై ఈ సమావేశంలో చర్చించారు. డ్రోన్ కెమెరాలతో నిఘా, కాంట్రాక్ట్ పద్ధతిలో సిబ్బంది నియామకం వంటి అంశాలను కూడా ఈ సందర్భంగా ప్రస్తావించారు.
ఈరోజు ఇక్కడ తిరుపతిలో రెడ్ శాండర్ ప్రొటెక్షన్ మీద కన్వర్జెన్స్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. దీంట్లో రెడ్ శాండర్ టాస్క్ ఫోర్స్, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రెడ్ శాండర్ ఏరియా అయితే ఏదైతే ఉన్నాయో కడప నుంచి చిత్తూరు వరకు ఉన్న ఫీల్డ్ స్టాఫ్ డిఎఫ్ఓస్తో, కన్జర్వేటర్స్తో, టాస్క్ ఫోర్స్ అఫీషియల్స్తో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకి మీ అందరికీ తెలుసు, రెడ్ శాండర్ ప్రాబ్లం అనేది మన అందరం కలిసి దాన్ని స్మగ్లింగ్ని కంట్రోల్ చేయాల్సిన ఒక సబ్జెక్టు. దాంట్లో రీసెంట్గా కూడా టాస్క్ ఫోర్స్ నుంచి కొంచెం పెద్ద కేసులు కూడా లాస్ట్ 2-3 మంత్లోనే గుజరాత్ అదే.